హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే 18 మహాలయ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న అద్భుతమైన రోజు. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి, విశేషమైన రోజు. అయితే ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు. ముఖ్యంగా స్త్రీలు ఈ పరిహారం చేసుకుంటే బంగారము నగలు కొంటూనే ఉంటారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కాబట్టి పౌర్ణమి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే స్త్రీలు బంగారము నగలు కొనాలని ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది ఆడవారు బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటారు. కానీ కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. ఒకవేళ ఉన్నా భర్త లేదా ఇంట్లోని వారు కొనుక్కోనివ్వరు. దాంతో బంగారం కొనాలని ఉన్నా కొనలేక బాధపడేవారు బంగారు నగలు ధరించినప్పుడు చూసి నాకు అంత బంగారం ఉంటే ఎంత బాగుండేదో కదా అని అనుకుంటూ ఉంటారు. ఇలా దాదాపు ఆడవాళ్ళందరికీ కూడా బంగారం మీద మక్కువ ఉంటుంది. కొంతమంది బంగారంలో కలివి ఉంటాడని, అందుకే ఎక్కువగా బంగారం కొనకూడదని చెప్తూ ఉంటారు. దీనిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. అంటే అన్యాయాలు, అక్రమాలు, దొంగతనాలు చేసి ఒకరిని బాధ పెట్టి సంపాదించిన ధనంతో లేదా ఒకరి కడుపు కొట్టి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అలా ఎప్పుడూ అక్రమంగా సంపాదించకూడదు. అలాంటి దానితో బంగారం కొన్నా ఒకటే, కొనకపోయినా ఒకటే. ఎప్పుడైనా సరే మనం ధర్మబద్ధంగా ధనార్జన చేయాలి. మన కష్టంతో ధనం సంపాదించుకోవాలి. మనందరం సాధారణంగా కష్టపడి పనిచేసి ధనం సంపాదిస్తాము. ఇటువంటి ధనంతో బంగారం కొంటే ఆ బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కనుక ఆడవారు నిశ్చింతగా బంగారం కొనుక్కోవచ్చు. ఆ బంగారాన్ని కూడా లిమిటెడ్గా కొనుక్కోవాలి. ఎప్పుడో ఒకసారి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ధరించాలి. అంతేకాని ప్రతిరోజు ఒళ్ళంతా బంగారం ధరించకూడదు. బంగారం కొనుక్కోవచ్చు, కానీ దాని మీద అతిగా ప్రేమను పెంచుకోకూడదు. మామూలుగా ఆడవారందరూ కూడా బంగారం కొనాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తుంటారు. అలాంటి వారికే గౌరవం దక్కుతుంది. కనుక తాము కూడా ధనవంతులుగా పరిగణించబడాలని ఆడవారు ఎక్కువగా బంగారం కొనుక్కోవాలని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. ఇలా బంగారం కొనుక్కోలేని వారందరూ కూడా ఈ పౌర్ణమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ బంగారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవారు కూడా చేయవచ్చు. మరి ఈ పౌర్ణమి రోజున మందార ఆకుతో ఏం చేస్తే బంగారము నగలు కొనుక్కునే యోగాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ప్రత్యేకించి గ్రహణంతో కలిసి వస్తున్న పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను తెచ్చి పూజా గదిలో పెడితే చాలు, మీ ఇంట్లోకి వద్దన్న ధనం వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. కొంతమంది భరించలేని కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ రెండు వస్తువులను పూజా గదిలో పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది, ధనం వద్దన్నా వస్తుంది, అన్ని రకాలుగా కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ వస్తువులలో మొదటిది బియ్యము. ఈ పౌర్ణమి రోజున కొన్ని బియ్యాన్ని ఒక గిన్నెలో పోసి ఆ గిన్నెను పూజా గదిలో ఏదో ఒక మూలన పెట్టుకోండి. రాగి లేదా వెండి గిన్నెలో పోసి పెడితే చాలా మంచిది. ప్రత్యేకించి పౌర్ణమి రోజు ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. పూజా గదిలో ఎక్కువ స్పేస్ ఉన్నవారు ఒక బియ్యం బస్తాని పెడితే మరీ మంచిది. ప్లేస్ లేని వారు గిన్నెలో బియ్యం పోసి పెట్టుకోండి. బియ్యము డబ్బులను ఆకర్షిస్తాయి. పూజా గదిలో ఇలా బియ్యం పెట్టడం వలన మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే ఎంతో ఇష్టం. బియ్యాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటాము. అందుకే మనం బియ్యాన్ని ధాన్యలక్ష్మి అని స్తుతిస్తాము. కనుక భాద్రపద పౌర్ణమి రోజు పూజా గదిలో బియ్యాన్ని పెట్టండి. ఇలా పెట్టిన బియ్యాన్ని వారం రోజుల పాటు గదిలోనే ఉంచండి. అలా ఉంచడం వలన ఆ బియ్యానికి దేవతల అనుగ్రహం వస్తుంది. కనుక వారం రోజుల పాటు బియ్యాన్ని ఉంచి పూజా గదిలో ఉంచి వారం రోజుల తర్వాత ఆ బియ్యాన్ని తీసి వాటితో ఏదైనా ఒక తీపి పదార్థం తయారు చేయండి. దేవునికి నివేదన చేసి మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మిగిలిన బియ్యాన్ని బియ్యం రమ్ములో కలిపేయండి. ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి పౌర్ణమి రోజు అందరూ కూడా బియ్యాన్ని పూజా గదిలో పెట్టండి. ఈ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున పూజా గదిలో పెట్టవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే దర్భలు. అవును, ఈరోజు కొన్ని దర్భలను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే గ్రహణ ప్రభావం తగ్గుతుంది. ఈ విషయాన్ని మన పూర్వీకులు చెప్పారు. కనుక నమ్మకంతో ఈరోజు దర్భలను తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. దర్భలు దొరకని వారు గరికను అయినా సరే పూజా గదిలో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా కష్టాలు పోతాయి. ధనానికి ధనం వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. దర్భను లేదా గరికను మరునాడు తీసి చెట్టు మొదట్లో పడేయండి. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను తెచ్చి పూజా గదిలో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఇటువంటి రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మందార ఆకుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది.
బంగారాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. మందార ఆకులు, మందార పూలు, మందార చెట్టు అన్నీ కూడా ఎంతో శక్తివంతమైనవి. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టును పెంచుకుంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎక్కువగా కష్టాలు రావు. అంతేకాదు, మందార చెట్టు గాలిని, ధూళిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మా ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తుంటారు. దేవతా పూజలకు కూడా మనము మందార పూలను ఉపయోగిస్తాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాలలో చెప్పిన 5 దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పువ్వులతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు కలిగిన మందార చెట్టు మొక్క ఆకుతో ఈ పౌర్ణమి రోజు ఒక పరిహారం చేస్తే చాలు, బంగారము నగలు కొంటూనే ఉంటారు. కావలసినంత బంగారాన్ని కొనుక్కునే యోగాలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు దగ్గరలో ఉండే ఎర్ర మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత కొన్ని నీళ్లు పోసి మందార చెట్టుకు పోసి ఒక మందార ఆకును కోయండి. పెద్ద సైజులో ఉండే ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఈ ఆకును తీసుకుని మీ పూజా గదిలోకి వెళ్ళి ఇష్ట దైవం ముందు ఈ ఆకును పెట్టండి. ఇప్పుడు పసుపు బియ్యాన్ని కలిపి అక్షింతలను రెడీ చేయండి. ఒక గుప్పెడు అక్షింతలు అయితే చాలు. ఈ అక్షింతలను ఆకు మీద పోయండి. అంటే ఆకు మీద ఎన్ని అక్షింతలు పడితే అన్ని అక్షింతలు వేయండి. ఇలా అక్షింతలు వేసిన తర్వాత వాటి మీద ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. చామంతి, పసుపు బంతి ఇలా ఏదో ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. ఆ తర్వాత మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడితో చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనాలి అనుకుంటున్నాను, కానీ దానికి సరిపడా ధనం లేదు, లేదా ఆటంకాలు వస్తున్నాయి, లేదంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, దాని వలన నేను బంగారం కొనలేకపోతున్నాను, ఆటంకాలన్నీ కూడా పోయి నేను బంగారం కొనేలాగా చూడు దేవుడా అని మనస్ఫూర్తిగా మీ కోరికను దేవునికి చెప్పుకోండి. ఒక మనిషికి ఏ విధంగా మీ సమస్యను విడదీసి చెప్తుంటారో అలా దేవుడికి వివరంగా చెప్పుకోండి. ఆ తర్వాత బయటకు వచ్చేసి మీరు మీ పనులు చేసుకోండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన అక్షింతలను, పువ్వును అలాగే 48 గంటలు అంటే 2 రోజులు వదిలేయండి. 2 రోజుల తర్వాత ఈ మందార ఆకును, అక్షింతలను, పూలను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి ఎక్కడో ఒకచోట లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ మందార చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. అంటే వేరే వారి ఇంటి దగ్గర మందార చెట్టు మొదట్లో పాతి పెట్టవచ్చు, లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో పాతి పెట్టేయచ్చు. ఏదీ కుదరకపోతే వేప చెట్టు మొదట్లో అయినా సరే పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు బంగారము నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు, నగలు కొనుక్కోగలుగుతారు. కోరుకున్నంత బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. మీరు ఆశపడినంత బంగారం కొనుక్కుంటారు. కనుక మీరు కూడా పౌర్ణమి కలిసి వచ్చిన ఈ రోజున మందార ఆకుతో ఇలా చేసి బంగారము నగలు కొనుక్కొని ఆనందంగా జీవించండి.